అన్న, ఫోన్ వెనక తీయన్నా. అన్నా.
దీపం త్రైలోక్యం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
ఫ్యాన్లు అట్టు పడుకున్నా, ఫ్యాన్లు పడు.
తిరుగు.
అన్నా, అన్నా, మళ్ళీ వెలిగిస్తావు.
అన్నా, గురు, గురు. పెట్రోల్.
బ్రహ్మణస్పతః శృణ్వన్నోతిభిః సేదసాదనం. మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రితో మహాసరస్వత్యై నమః.
శ్రీ గురుభ్యో
నమః. హరి ఓం. నవాబ్పేట మరియు మిత్రమండలి శ్రీ మద్దూరు సుబ్బారావు గారి ఆధ్వర్యంలో మన మైపాడు గేట్ సెంటర్ నందు నూతన సంవత్సరంలో పెద్ద పండుగగా మొట్టమొదటి రోజు భోగి పండుగ, తదుపరి సంక్రాంతి పండుగ, తదుపరి కనుమోత్సవ పండుగ జరుగుతుంది. ఆ పండుగల్లో ముఖ్యంగా భోగభాగ్యాలతో ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలనేసేసి మొట్టమొదటిసారిగా పెద్దలు మన సూచన ప్రకారం భోగి పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఈ భోగి పండుగ అందరి ఇళ్లల్లో కూడా భోగభాగ్యాలు వెలగాలని ఆశిస్తూ మన నవాబ్పేట మైపాడు గేటు మిత్రమండలి సభ్యులు మద్దూరు సుబ్బారావు ఆధ్వర్యంలో భోగి పండుగ వేయడం జరిగింది. తదుపరి పెద్దల పండుగ సంక్రాంతి పండుగ జరుగుతుంది. ఆ తదుపరి కనుమ పండుగ మన మైపాడు గేటు నవాబ్పేట జవహర్ సాహెబ్ కాలువ నందు మూడవ రోజున అత్యంత ఆనందకరంగా జరుగుతుంది. యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారు అందరి యొక్క ఆశీస్సులు పొంది ఈ సంవత్సరం అందరూ కూడా ఆయురారోగ్యాలతో తులతూగాలని, అంతేవిధంగా అందరూ కూడా ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క, పార్వతీ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మైపాడు గేటు మిత్రమండలి ఆధ్వర్యంలో 1991 నుంచి 1923 వరకు ఇక్కడ మిత్రమండలి ఆధ్వర్యంలో దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఇక్కడ 3, 4 వార్డులు మిత్రమండలి అందరూ సభ్యులు కలిసి ఈ కార్యక్రమాన్ని సాంప్రదాయపరంగా పురోహితుల చేత ఇక్కడ అర్చకులతో వేద మంత్రాలతో ఇక్కడ కార్యక్రమం మొదలుపెట్టించాము. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులు. కనుమ తెప్ప మహోత్సవం అంగరంగ వైభవంగా ఈ సెంటర్లో జరుగుతుంది. కొన్ని లక్షల మంది ఈ కార్యక్రమానికి 1991 నుంచి మొదలుపెట్టాము దీన్ని. ఈ కార్యక్రమం కూడా గర్వంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దల పండుగ అంటే సోమవారం రోజు అత్యంత వైభవంగా జరుగును. ఆ కార్యక్రమం అయిన తర్వాత ఇక్కడ సాయంకాలం 6 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఇక్కడ భక్తులు అందరూ, దేవతామూర్తులు అందరూ ఒక్కొక్క దగ్గర వేంచేస్తారు. వారు సేద తీర్చి ఉదయాన్నే వచ్చి సాయంకాలానికి వారు వారి గుళ్ళకు చేరుకుంటారు. అది ప్రత్యేకమైన కార్యక్రమం ఈ సంవత్సరానికి.
మైపాడు గేట్ సెంటరు. ఈ సెంటర్లో సుబ్బారావు అని అంటే మాకందరికీ తెలిసింది తెప్పోత్సవం సుబ్బారావు అని అనేవాళ్ళు. అలాగా మా చిన్నప్పటి నుంచి కూడా తెప్పోత్సవం అనే పేరుతోటి సుబ్బారావు అనే పేరు కూడా అంత దిగ్విజయంగా ముందుకు వచ్చేది. ఆయన 22 సంవత్సరాల పాటు ఈ సెంటర్లో తెప్పోత్సవాన్ని ఎంతో దిగ్విజయంగా 29 సంవత్సరాల పాటు దిగ్విజయంగా భక్తులు అందరికి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎంతో చాకచక్యంగా ఈ కార్యక్రమం నిర్వహించాడు. తదనంతరం ఆయన ఈ మైపాడు గేట్ సెంటర్ని దాటి తర్వాత నవాపేట సెంటర్లో ఉన్నటువంటి శ్రీకృష్ణ ధర్మరాజ స్వామి గుడి కూడా ఆయన యొక్క సొంత తెలివితేటలతోటి కొంతమంది నాయకుల సహాయ సహకారాలతోటి ఆ గుడిని కూడా నిర్మాణం చేపట్టి ఆ నిర్మాణం అయిపోయిన తర్వాత ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు అయితేనేమి, ఆ గుడి స్థాపించిన సంవత్సరం అయితేనేమి అన్నీ కూడా కార్యక్రమాలు బాగా దిగ్విజయం చేస్తున్నాడు. దాని తర్వాత ఈ 3 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నవంబర్ నెలలో కార్తీక మాసం, ఆ కార్తీక మాసం కార్యక్రమాన్ని కూడా ఈ మైపాడు గేటు ఘాట్ నందు కూడా ఆయన పోలీస్ స్వర్గం అనేటువంటి లాస్ట్ వారం అయినటువంటి కార్తీక మాసంలో లాస్ట్ వారాన్ని పోలీస్ స్వర్గం అంటారు. ఆ కార్యక్రమాన్ని కూడా ఉదయాన్నే ఇక్కడ శివాలయ శివుణ్ణి ప్రతిష్టాపన చేసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకుల్ని, కార్పొరేటర్లని, ఎమ్మెల్యే కూడా పిలిచి అభిషేకాలు చేపించి సాయంకాలం దీపాలని నీళ్ళల్లో వదిలేటువంటి కార్యక్రమం కూడా ఆయన ఎంతో భక్తి శ్రద్ధలతోటే దిగ్విజయంగా జరిపిస్తున్నాడు. ఈ సంవత్సరం ఇక్కడ భోగి పండుగను కూడా నలుగురు నాయకుల్ని, చుట్టుపక్కల కార్యకర్తలందరినీ పిలిచి ఈ భోగి పండుగ కార్యక్రమాన్ని కూడా ఎంతో దిగ్విజయంగా బాగా అందరికీ సంతోషపడే విధంగా చేశాడు.